ఇంటికో పెరటి తోట, ఇంటికో పెరటి తోట, ఘనద్రవ జీవామృతాలుండగా, ఘనద్రవ జీవామృతాలుండగా.
ZBNF అంటే జీరో బడ్జెట్ Natural Farming, ప్రకృతి వ్యవసాయం అనేది ఇక్కడ మా క్లస్టర్లో రంగస్థలం RBK పరిధిలోని రైతులకు శిక్షణ మరియు ప్రకృతి వ్యవసాయం యొక్క సిబ్బందికి కూడా శిక్షణ అనేది జరుగుతుంది. మేము ఈసారి ఏంటంటే 4 రోజులు ప్రకృతి వ్యవసాయం కోసము ఆల్రెడీ ఉన్న సిబ్బంది ఇక్కడ ఊర్లో ఉండే మంచి రైతులకి, అంటే ఎవరైతే మనం ఇప్పుడు చెప్పేదాన్ని అర్థం చేసుకొని మిగతా రైతులకి మనం దాన్ని విస్తరింపజేస్తారో అలాంటి రైతులు ఎంచుకొని వాళ్ళకి శిక్షణ ఇవ్వడం అనేది జరిగింది. దానిలో మొదటి దశగా ఏంటంటే ద్రవజీవామృతం, ఘనజీవామృతం ఇలాంటివన్నీ ఉంటాయి. వాటిని తయారు చేసే విధానం వాళ్ళకి చూపించి మిగతా రైతులకు కూడా విస్తరింపజేసేలా చేశాము. ఇది ఎందుకంటే మెయిన్గా ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని ప్రకృతి వ్యవసాయం అనేది మేము ప్రోత్సహించడం జరుగుతుంది. ఇందులో పెద్దగా ఖర్చు ఉండదు. చిన్న చిన్న వస్తువులు అన్నీ అందుబాటులో ఉండే వస్తువులతోటే తయారు చేస్తారు. ఈ నేర్చుకునే విషయాలన్నీ కూడా మిగతా రైతులు విస్తరింపజేసి అందరి ఆరోగ్యము బాగుండాలని మేము కిచెన్ గార్డెన్ అనే పాయింట్ని కూడా ఇక్కడ బాగా విస్తరింపజేసాము. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పెరటి తోట పెంపకం, మిద్దె తోట కానీ పెరటి తోట కానీ పెంపకం అది నేర్పించి వాళ్ళకి మేము టెక్నికల్గా మా సిబ్బందితో అన్ని రకాల సపోర్ట్ ఇస్తూ వాళ్ళని కొంచెం ప్రోత్సహించడం అనేది జరిగింది. వీటి కోసం మేము చిన్నగా విత్తనాలు చిన్న సైజులో అంటే ఒక మిద్దె తోటకి సరిపడే, కిచెన్ గార్డెన్కి సరిపడే విత్తనాలు కూడా సరఫరా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకే దగ్గర సమూహంగా తయారు చేస్తూ ఆ డెమోని ప్రజలందరికీ చూసేలాగా వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా చూపిస్తూ ప్రోత్సహించడం అనేది జరిగింది. మా ZBNF సిబ్బందితో ఇవన్నీ కూడా వివిధ గ్రామాలకు కూడా విస్తరింపజేసేలా చేయాలనేది మా యొక్క ఆలోచన. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహించడం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యము బాగుపడుతుంది, నేల యొక్క సారము బాగుపడుతుంది, మన అంటే పురుగు మందుల వల్ల, రసాయనిక ఎరువుల వల్ల వచ్చే కాలుష్యం కూడా నివారింపబడుతుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ఇలాంటి వాటిని అలవర్చుకొని అట్లీస్ట్ మన ఇంటి వరకైనా ముందు అలవర్చుకుంటే అందరి ఆరోగ్యము బాగుపడుతుంది.
ద్రవజీవామృతం తయారీకి ఒక 200 లీటర్ల డ్రమ్ములో 180 లీటర్ల నీటిని తీసుకొని 10 కిలోల దేశీయ ఆవు పేడను, 10 లీటర్ల దేశీయ ఆవు మూత్రాన్ని, 2 కిలోల పప్పుల పిండిను, 2 కిలోల నల్ల బెల్లాన్ని, గుప్పుడి పుట్టమెట్టను వీటిలన్నింటిని కూడా ఈ నీటిలో వేసుకొని శ్రవ్య దిశలో కలపవలను. ఈ విధంగా 4 రోజుల పాటు మురగబెట్టి ఈ 4 రోజుల్లో ఉదయము సాయంత్రము స్రవ్య దిశలో కలుపుకొని ఆ 5వ రోజు నాటికి ఈ ద్రవజీవామృతం తయారవుతుంది. ఇలా తయారైన ఈ ద్రవజీవామృతాన్ని మనం ఒక ఎకరాకి నేలపైన నీటి ద్వారా పారించుకోవచ్చును. అలాగే ప్రతి 20 రోజులకు ఒకసారి ఈ ద్రవజీవామృతాన్ని పారించుకొనవలెను. పిచికారీ విధానం ద్వారా ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక ఎకరా పొలానికి పంట దశను బట్టి 5 లీటర్లు, 10 లీటర్లు, 15 లీటర్లు పంట కాలాన్ని బట్టి ఆ 200 లీటర్లో కలిపి పిచికారీ చేసుకునేవలెను. ఇలా పిచికారీ చేయడం వలన, నేలపైన పారించడం వలన మనము ఏ పంట అయితే వేస్తామో ఆ పంటకు కావలసిన పోషకాలన్నీ అందుబాటులో తెస్తుంది. అందుబాటులో తేవడంతో పాటు పురుగులు తెగుళ్ళ యాజమాన్యాన్ని కూడా ఈ పిచికారీ చేయడం వలన నివారిస్తుంది.
నా పేరు కరిమి జయలక్ష్మి. నేను ఇంటి దగ్గరలో కిచెన్ గార్డెన్ మా పెరట్లో వేసుకోవడం జరిగింది. దానికోసం ప్రకృతి వ్యవసాయంలో నేను పద్ధతిలో కిచెన్ గార్డెన్ పండించుకున్నాను. ద్రవజామృతం ఒక 50 లీటర్లు బకెట్ తీసుకొని, రొమ్ము తీసుకొని అందులో ద్రవజామృతం తయారు చేస్తుంటాను. చేసి 15 రోజులకు దప్ప 15 రోజులకు దప్ప మొగ్గులతో వేయడం కానీ లేకపోతే పిచికారీగా చేయడం కానీ జరుగుతుంటుంది. ఆ చేయడం వల్ల కిచెన్ గార్డెను ఓ వంగ, బీర, టమాటీ ఒక అలాగా 10 నుంచి 15 రకాల వరకు బకెట్లు అంట, గోను సంచులు అంట కిచెన్ గార్డెన్ వేయడం జరిగింది. అలాగే మేము అలా చేసి ఆ పద్ధతిలో మేము పండించుకొని మా ఇంటి వాడికి కూడా మేము వాడుకోవడం జరుగుతుంది. అలాగ కూడా బయటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పెసరజేను ఒక 30 సెంట్లు వేసాను. ఆ 30 సెంట్లలో కూడా ద్రవజామృతం తయారు చేశాను, ఆ పిచికారీ చేశాను. తర్వాత వాటర్ ద్వారా కూడా పారించాను. దానివల్ల పసువాకు వేయడం కూడా లేదు. తర్వాత ముడసలు కూడా రావడం జరగలేదు. తర్వాత పేను బంక కూడా రావట్లేదు. చాలా బాగా దిగుబడి కూడా వచ్చింది. దాన్ని తాలూకు పద్ధతులు కూడా మేము బాగా తెలుసుకోవడం జరిగింది.
నా పేరు రమణమ్మ, మాది రణస్థలం. నేను 50 సెంట్లు మిరపతోట వేశాను. అందులో ద్రవజీవామృతం పారించాను. 3 సార్లు స్ప్రేయింగ్ చేశాను. అంతకుముందు కూడా 50 సెంట్లు కూరగాయలు వేసాను, వాటికి కూడా స్ప్రేయింగ్ చేశాను. తర్వాత కూరగాయల్లో కూడా ఒకసారి పారించాను. దిగుబడి బాగానే వచ్చింది. పురుగులు తెగుళ్ళు కూడా ఏమీ లేవు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో మిరపతోట వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం చేద్దాం. ఇంటికో పెరటి తోట, ఇంటికో పెరటి తోట.